మా అశ్వత్ బర్త్డేకి ఒకరోజు ముందు వాడికి డ్రెస్ తీసుకుందామని చెప్పి రెడీ అయినాము. ఈ లోపల పిల్లలు సాయంత్రం వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఎంతకుముందు హాలిడేస్ వచ్చినప్పుడు, సండేస్ వచ్చినప్పుడు ఆడుకున్న బొమ్మలు, బాల్స్ కానీ అవన్నీ మా ఇంటి ముందున్న రేకుల పైన పడేస్తారు. అవి మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చినప్పుడు సాయంత్రం పూట ఎప్పుడైనా వాళ్ళ డాడీకి వీలున్నప్పుడు తీపిచ్చుకుంటారు. తీయించుకున్నప్పుడు కింద ఎవరున్నారు లేదా అవన్నీ చూడరు, ఇట్లా ఇసురు కొడతారు. నేను అందుకే భయపడుతున్నా, నా ఫోన్ పైన నా పైన ఎక్కడ పడుతుంది అని చెప్పి. వీడియోనైతే లాస్ట్ వరకు చూడరు, వాడికి ఏ డ్రెస్ తీసుకున్నా ఎట్లుంది అని కామెంట్ చేసి ఎప్పుడు మాత్రం మర్చిపోవద్దు. అట్లే వీడియో నచ్చితే లైక్ చేసి కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మా అశ్వత్ బర్త్డే వినాయకుడి నిమజ్జనానికి ముందే జరిగింది. అప్పుడు నిమజ్జనానికి ఉన్న వీడియోస్ పెడితే చూసుకోవడానికి రన్నింగ్లో వీడియోస్ మంచిగా ఉంటాయి. బర్త్డే వీడియో ఎప్పుడైనా పెట్టచ్చు కదా అని చెప్పి లేట్గా పెడదాం అనుకున్నా. అప్పటి నుంచి పెడదాం అనుకుంటే టాన్సిల్స్ పెయిన్ ఉండే నాకు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తినడానికి తాగడానికి ఎంత ఇబ్బంది అయిందో, అస్సలు ఘోరంగా నొప్పి వస్తుంది. ఎవరికైనా ఉంటే కామెంట్ చేసి చెప్పుర్రి. ఏమైనా హోమ్ రెమెడీస్ ఉంటే కూడా చెప్పుర్రి, ఎప్పుడైనా వచ్చినప్పుడు నాకు పనికొస్తాయి. అక్కడ వాడి సైజుకి సరిపోయే ఎన్ని రకాల ప్యాంట్లు ఉంటే అన్ని రకాల ప్యాంట్లు, కలర్స్ అన్నీ తీపిచ్చినాము. లాస్ట్కి ఒక ప్యాంట్ అయితే సెట్ అయింది. తర్వాత వాడి షర్ట్ కోసం కిందికి పైకి ఒక టూ త్రీ టైమ్స్ తిరిగినాము. అక్కడున్న ఓల్డ్ స్టాకే చూపించారు. ఆ తర్వాత మేము ఎప్పుడు తీసుకునే బ్రాండ్లోనే షర్ట్స్ అప్పుడే ఓపెన్ చేస్తుర్రు. బతుకమ్మకు వచ్చే స్టాక్ అసలు ఈసారి తొందరగా వచ్చినాయి, మా కోసమే అని అనుకున్నాము. వాడికైతే ఒక షర్ట్ అయితే దాంట్లోనే దొరికింది. వాడి డ్రెస్ షాపింగ్ అయిపోయిన తర్వాత చెప్పులు తీసుకోవడానికి చెప్పుల షాప్కి వచ్చిన. అక్కడ ఉన్న మోడల్స్ మంచిగా ఉన్నాయి కదా అని చెప్పి చిన్న వీడియో క్లిప్ తీసిన. తర్వాత గ్రాసరీ తీసుకోవడానికి వచ్చినాము. ఎవ్రీ మంత్ ఆ మంత్కి ఎంత అవసరమో అంత తీసుకుంటాము. ఇంకా మళ్ళీ మళ్ళీ ఒకసారి దీనికి ఒకసారి దానికి అట్లా ఖర్చులు ఏముండయి. అట్లా తీసుకుంటే ఎక్స్ట్రా ఖర్చు అనిపిస్తుంది అని చెప్పి ఒక్కసారే తీసుకుంటాము. తర్వాత బాబు వ్యాన్లో వంచడానికి అని చెప్పి చాక్లెట్ ప్యాకెట్ తీసుకున్నారు. స్కూల్లో అయితే చాక్లెట్స్ అయితే not allowed, అందుకని స్కూల్లో టీచర్స్ కోసం అని ఈ రెడ్ పెన్ తీసుకున్నాడు. పిల్లల కోసం అని చెప్పి అక్కడ ఉన్న బ్లూ పెన్స్ ప్యాకెట్లు ఉన్నాయి కదా, అవన్నీ పిల్లల కోసమే. వాళ్ళ క్లాస్లో స్ట్రెంత్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఏమో, అందుకని వాళ్ళకి సరిపడా పెన్నులు అయితే తీసుకున్నాడు. మస్తు రోజులు అవుతుంది కదా వీడియో పెట్టి, అసలు ట్రైపాడ్ని ఎట్లా సెట్ చేయాలనే విషయమే మర్చిపోయినా. మా అశ్వత్కి డ్రెస్ తీసుకోవడానికి పోయినా అని చెప్పిన కదా, అక్కడికి పోయిన తర్వాత వీడియో మంచిగా తీద్దామని అనుకున్నా కానీ మస్తు రోజులు అవుతుంది కదా వీడియోస్ తీయక, షై ఫీలింగ్ ఉండే, కరెక్ట్గా తీయలేదు. వీలైనంత వరకు అక్కడ తీసి ఇంటికి వచ్చిన తర్వాత ఆ డ్రెస్ ఏ డ్రెస్ తీసుకున్నానో ఆ డ్రెస్ చూపిద్దామని చెప్పి అనుకున్నా. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. పిల్లలు పడుకున్నారు, అందరు పడుకున్నారు. ఇప్పుడు మాట్లాడడానికి వీలు ఉంటుంది. మళ్ళీ మాట్లాడడానికి కూడా అంత డిఫరెంట్గా అనిపిస్తుంది. మస్తు రోజులు అవుతుంది కదా మాట్లాడకుండా, కొత్తగా అనిపిస్తుంది. అంటే వాడు చబ్బీగా ఉంటాడు కాబట్టి కమ్మర్ సైజ్ పెద్దగా తీసుకుంటే ప్యాంట్ లెంత్ పొడవు అవుతుంది. దాన్ని ఎప్పుడు కట్ చేయించుడు, ఆల్ట్రేషన్ చేయించుడు ఇట్లాంటి పనులు ఉండేటివి. ఈసారి మాత్రం ఆల్ట్రేషన్ పని ఏం లేదు, కరెక్ట్గానే వచ్చింది. కమ్మర్ కరెక్ట్గానే ఉంది, ప్యాంట్ లెంత్ కూడా కరెక్ట్గానే ఉంది. ఇంకా షర్ట్ విషయానికి వస్తే వాడి షర్ట్ అస్సలు పట్టది, స్టమక్ దగ్గర ఫుల్ టైట్ అయిపోతుంది వాడికి. వాడికి ఒక్కటే బ్రాండ్ వస్తుంది, అది కూడా బచ్చా బ్రాండ్.
చూపిస్తుంది మీకు. ఆల్రెడీ వీడియోలో కూడా చూపించిన కదా. మా ముందటనే ఇప్పిర్రు, ఇవాళనే వచ్చిందంటే. ఇది రివర్స్ వస్తుంది ఇట్లా. బచ్చా బ్రాండ్, ఈ బ్రాండ్లోనే వాడికి వస్తాయి. వీడికి టెన్ టెన్ సైజ్ ఉన్నప్పటి నుంచి ఈ బ్రాండ్లోనే తీసుకుంటున్నాము. టెన్ ట్వెల్వ్ ఫోర్టీన్ సిక్స్టీన్ అయిపోయింది, ఇప్పుడు ఎయిటీన్. కాకపోతే ఎయిటీన్లో సైజ్ కరెక్ట్ లేదు, సైజ్ కరెక్ట్గానే ఉంది కానీ కలర్స్ మంచిగా లేవు. వాడు తీసుకున్న ప్యాంట్కి అసలు సూట్ కావని చెప్పేసి ఇంకా సిక్స్టీన్ అయితే ఈ ఇయర్ వరకు అయితే సరిపోతుంది, ఇంకా నెక్స్ట్ ఇయర్కి అయితే సరిపోతుంది డ్రెస్ అని సిక్స్టీన్లోనే తీసుకున్నాము. ఎక్కువ ఏం వేసుకుంటారు వీళ్ళు స్కూల్ యూనిఫామ్ ఇట్లా, అసలు డ్రెస్సులు ఏమీ పాడుగా వీళ్ళకి, అందుకని పెద్ద సైజ్ తీసుకుందాం అనుకున్నా కానీ దొరకలేవు, చిన్న సైజే తీసుకున్నా. ఈ షర్ట్ మెరూన్ కలరు. ఎప్పుడైనా డా కలర్స్ ప్లెయిన్ కలర్స్ లేకపోతే చెక్స్ ప్రింటర్లో తీసుకునేదాన్ని. ఈసారి డిఫరెంట్గా వచ్చినాయి దీంట్లో. ఓ అమ్మాయి అంత ఇచ్చిపోయింది మొత్తం. ఇట్లా క్రష్ క్రష్ లాగా ఉంది క్లాత్, మంచిగా ఉంది, డిఫరెంట్గా ఉంది అనిపించింది, అందుకే ఇది తీసుకున్నా. తర్వాత ప్యాంట్ ఏమో ash colour, pant ash colour తీసుకున్నా. దీనికి ఇది మంచిగా సెట్ అవుతుంది అనిపించింది, అందుకే ఇవి తీసుకున్నా. తర్వాత ఒక డైలీ వేర్ షార్ట్ తీసుకున్నాం అంతే. ఇది మా అశ్వత్ బర్త్డే డ్రెస్ ఎట్లుంది కామెంట్ చేసి చెప్పుర్రి. నాకైతే మస్తు నచ్చింది. ఈ షర్ట్ డిఫరెంట్గా ఉంది, ఇంతవరకు వీడు ఇట్లాంటి క్రష్ టైప్ వేసుకోలేదు, కానీ పెద్ద సైజు దొరుకుంటే మంచిగా ఉండు దీంట్లో. ఇది వాళ్ళ చిన్న వీడియో. చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much, bye. అమ్మో కొంచెం హైట్ తక్కువైపోతుంది. బోళ్ళ స్టాండ్, హీటర్, తలుపు పైన కవర్లు. ఇది మన వీడియోలో భాగోతం. It's okay ఇప్పుడు, it's okay ఇప్పుడు, it's okay ఇప్పుడు. అసలు వీడియో స్టార్ట్ చేయాలంటే అసలు నేను ట్రైపాడ్ ఎక్కడ పెట్టాలి, ఎట్లా సెట్ చేయాలి, మస్తు రోజులు అవుతుంది, ఎట్లా పెట్టాలో తెలియదు. చిన్నది తీసుకోవాలి ఒక ట్రైపాడ్, ఇట్లయితే నడవది. బాటిల్కి పెడదాం ఒకసారి.